ప్రార్థనా సమయం అనే ఆధ్యాత్మిక కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. నేటి ధ్యానముకై ఒక చిన్న మాట చదువుకుందాము, చిన్న సందేశము కొరకు. మత్తయి శుభవార్త ఇరవై ఎనిమిది అధ్యాయం నుండి ఆరో వచనం. ఆయన ఇక్కడ లేడు, తాను చెప్పినట్టే ఆయన లేచి ఉన్నాడు. రండి, ప్రభు పండుకొనిన స్థలము చూచి. ప్రభు నందు ప్రియ దేవుని బిడ్డలారా, యేసు ప్రభు వారి యొక్క శిలువ మరణం అనేది లేఖనాలలో ముందు చెప్పబడినట్లే అంతయు జరిగింది. ఆ లేఖ అంటే లేఖనాల నెరవేర్పు మనకు కనబడుతుంది. బైబిల్ గ్రంథములో పౌలు భక్తుడు కొరింథీ సంఘమునకు చెప్పినప్పుడు కొరింథీ పత్రిక పదిహేనవ అధ్యాయం మొదటి పత్రికలో మూడవ వచనంలో ఈ మాట చెప్తున్నాడు. నాకు ఇయ్యబడిన ఉపదేశమును మొదట మీకు అప్పగించినది ఏమనగా, లేఖనముల ప్రకారం క్రీస్తు మన పాపము నిమిత్తం మృతి పొందెను, సమాధి చేయబడెను. నాలుగవ వచనం, లేఖనముల ప్రకారం మూడో దినం లేపబడెను. అంటే యేసు ప్రభు వారు చనిపోయారు, సమాధి చేయబడ్డారు. ఇంతవరకు సబ అంటే మనం చెప్పడానికి బాగానే ఉంది. కానీ తర్వాత జరిగిన కార్యమే అద్భుతం. ఏంటంటే ఆయన తిరిగి లేచాడు. ఇప్పుడు మూడో దినాన. ఇది యేసులో ఉన్నటువంటి గొప్పతనం. ఆయన చేసిన అద్భుత కార్యాలు ఎన్నో ఉన్నాయి. అయితే ఆయన చనిపోయాడు, సమాధి చేయబడ్డాడు, లేఖనాలు చెప్పినట్లే మళ్ళీ తిరిగి మూడో దినాన లేచాడు ఆయన. అందుకని ఇక్కడ దేవదూత ఈ సమాధి దగ్గరకు వచ్చిన వారితో ఏం చెప్తున్నాడంటే, ఖాళీ సమాధి చూపిస్తున్నాడు, ఆయన ఇక్కడ లేడు. ఇది అద్భుతం అన్నమాట. ఇది ఒక అద్భుతము, ఆశ్చర్యం. ఈ ఖాళీ సమాధి ఏం చెప్తుంది అక్కడ అంటే, ఆయన ఇక్కడ లేడు, ఆయన సజీవుడై ఉన్నాడనే సత్య సత్యాన్ని తెలియజేస్తుంది. ఆయన మృతుల్లో తిరిగి లేచాడు అంటే మరణము ఆయనను బంధించుట అసాధ్యము అని లేఖనం సెలవిస్తుంది. చూడండి, మరణం ఆయన బంధించి ఉంచుట అసాధ్యం. అపొస్తలుల కార్యములు రెండవ అధ్యాయము ఇరవై నాలుగో వచనం, మరణము ఆయనను బంధించి ఉంచుట అసాధ్యము కనుక దేవుడు మరణ వేదన తొలగించి ఆయన లేపాను. అదన్నమాట. కనుక దేవుని బిడ్డలారా, యేసు ప్రభు వారి యొక్క శిలువ మరణము లేఖ నెరవేర్పు ఎలాగని మనం చెప్పుకుంటున్నామో, అలాగే మరి సమాధి చేయబడిన ఆయన లేఖనముల ప్రకారమే మూడో దినం తిరిగి లేచాడు. ఇది యేసయ్యలోని గొప్పతనం. ఎందుకంటే యేసయ్య బ్రతికి ఉన్నాడు, ఆయన సజీవుడు అని మనకి ఇక్కడ సాక్ష్యం ఇస్తుంది సమాధి. ఒక సందర్భంలో అధికారులతో మరి తెలియపరుస్తున్న సందర్భం, పౌలు భక్తుడు అక్కడ అధికారులతో మాట్లాడుతున్నప్పుడు వారు అంటున్న మాట చూడండి, ఇరవై అధ్యాయం అపొస్తలుల కార్యాలు పంతొమ్మిది, అయితే తమ మతమును గూర్చి చనిపోయిన యేసు అను ఒకని గూర్చి ఇతనితో వారి కొన్ని వివాదములు ఉన్నట్టు కనబడెను, ఆ యేసు బ్రతికి ఉన్నాడని పౌలు చెప్పెను. అది పౌలు ఏం చెప్తున్నాడు? ఆ యేసయ్య బ్రతికి ఉన్నాడు, ఆయన సజీవుడు.
అపోస్తులు కూడా యేసు ప్రభువును గురించి వారు ప్రకటిస్తున్నప్పుడు అపోస్తుల కార్యములు నాలుగవ అధ్యాయం మీరు చూసినట్లయితే రెండవ వచనం, వారు ప్రజలకు బోధించుటయు యేసును బట్టి మృతుల్లో నుండి పునరుద్ధానము కలుగునని ప్రకటించుటయు చూచి కలవరపడి. మృతుల పునరుద్ధానం ఎవరిని బట్టి? యేసుని బట్టి అన్నారు. యేసుని బట్టి మృతుల నుండి పునరుద్ధానము కలుగునని. మరణము అనే దానిని ఓడించాడు, మరణం మీద విజయాన్ని పొందాడు. ఏ సమాధులైతే ఆయన్ని పెట్టారో ఆ సమాధి ఇప్పుడు అక్కడ ఖాళీగా ఉంది. ఆ ఖాళీ సమాధి సందేశం ఏంటంటే ఆయన ఇక్కడ లేడు, ఆయన సజీవుడై ఆయన మృతుడు మృతుల్లో తిరిగి లేచాడు ఆయన. ఈరోజు యేసు ప్రభువును మనం రక్షకుడుగా అంగీకరించి మరి నమ్మి బాప్తీసం పొందడం ద్వారా మనకున్న నిరీక్షణ, మనకున్న గొప్పతనం ఏంటంటే ఆయన మనలను తిరిగి లేపువాడై ఉన్నాడు. ఇది పునరుత్థానం. ఇది యేసయ్యను అంగీకరించడం ద్వారా, ఆయన విశ్వాసం ఉంచడం ద్వారా ప్రతి వ్యక్తి జీవితంలో, అనగా రక్షణ పొందిన అందరి జీవితంలో మరి దేవుడు అనుగ్రహించే గొప్ప వరము, భాగ్యం ఏంటంటే పునరుత్థానం. పునరుత్థానం. దేవుని బిడ్డలారా గమనించండి, ఇక్కడ సమాధిలో పెట్టబడ్డాడు నిజమే, కానీ ఆ సమాధిలో ఇప్పుడు ఆయన లేడు. అది ఖాళీ సమాధి. ఖాళీ సమాధి ఎందుకంటే ఆయన మృతులో నుంచి తిరిగి లేచాడు. ఆనాడు ఉదయాన్నే వెళ్ళి మరి ఆ సమాధి దగ్గరికి పరిగెత్తుకుని వెళ్ళిన వారికి ఏం కనబడింది? అక్కడ సమాధి యొక్క రాయి పొర్లించబడి ఉంది, అక్కడ ఆయన లేడు. ఏమండి ఏమంటున్నారు? త్వరగా వెళ్ళి ఆయన మృతులో నుండి లేచునుడని ఆయన శిష్యులకు తెలియజేయుడి అంటున్నారు. ఏమండి, ఎందుకంటే ఆయన ఆయన ఇక్కడ లేడు, తాను చెప్పినట్టు ఆయన లేచి ఉన్నాడు. రండి ప్రభు పండుకున్న స్థలము చూచి త్వరగా వెళ్ళి. ఏం చూపిస్తున్నాడు దేవదూత అక్కడ? రండి ప్రభు పండుకొనిన స్థలమును చూచి. ఎందుకంటే సమాధిలో పెట్టారు వాళ్ళు కదా, ఇప్పుడు అక్కడ లేదు, ఆ దేహం అక్కడ లేదు. పునరుద్ధాన మహిమతో వచ్చేసింది. ఖాళీ సమాధి కనబడుతుంది. ఈనాడు ఆ సమాధి అనేకులకు సందేశం ఇస్తుంది, ఆయన లేచి ఉన్నాడు. అనేక ఆశీర్వాదాలను అనుగ్రహిస్తుంది. ఆ యొక్క మరి తిరిగి లేచిన ఆ పునరుద్ధాన శక్తిమంతుడైన యేసయ్య గొప్ప దీవెనలు మనకు అనుగ్రహించాడు. కనుక ఈస్టర్ సండే ఈ గొప్ప ఆధిక్యత ఏంటంటే ఆయన సమాధిలో లేడు, సమాధి గెలిచి లేచాడు, మరణాన్ని ఓడించి తిరిగి లేచాడు, మరణం మీద విజయాన్ని ఆయన పొంది ఉన్నాడు. మరణం ఆయన బంధించుట బంధించి ఉంచుట అసాధ్యము. ఈ విషయాన్ని మనం ప్రతి ఒక్కరూ గ్రహించగలిగితే సమాధి ఎలాగైతే ఖాళీగా ఉందో, ఆ ఖాళీ సమాధి ఏ సందేశం ఇస్తుందో ఆ సాక్ష్యాన్ని లోకానికి మనం చాటేవారుగా ఉండాలి. ఏమంటున్నాడు అక్కడ దేవదూత? త్వరగా వెళ్ళి ఆయన మృతులో నుండి లేచునుడు ఆయన శిష్యులకు తెలియచేయుడి.
ఏం చేయాలి? తెలియచేయండి, ప్రకటన చేయండి. ఇదిగో ఆయన ముందుగానే మీకు చెప్పాడు కదా. కనుక ఈ సందేశం ఒకసారి ఆలోచించండి. ప్రభువును గూర్చిన సాక్ష్యం ఆనాడు అపోస్తులు ఇచ్చినట్లు మనం ఇవ్వగలుగుతున్నామా? అపోస్తుల కార్యాలు మూడవ అధ్యాయం మనం చూసినట్లయితే, అపోస్తుల కార్యాలు మూడవ అధ్యాయంలో అపోస్తులు ఇచ్చిన సాక్ష్యాన్ని చూడండి. మూడవ అధ్యాయంలో వారు అంటున్నారు కదా, పదిహేను, మీరు జీవాధిపతిని చంపితిరి కానీ దేవుడు ఆయనను మృతుల నుండి లేపాను, అందుకు మేము సాక్షులం. దేవుడు ఆయనను మృతుల నుండి లేపారు. మీరు జీవాధిపతిని చంపారు ఏమండి, కానీ ఆయన లేడు అక్కడ సమాధిలో. దేవుడు ఆయన తిరిగి లేపాడు. అందుకే మేమే సాక్షులు ఉన్నాం. కనుక యేసునందు విశ్వాసం ఉంచి రక్షింపబడిన మనందరి జీవితాలలో ఆయన తిరిగి లేచాడు అనే సాక్ష్యాన్ని మనం కూడా చెప్పగలిగేటట్లు ప్రభువులో మనం ముందుకు సాగాలి. ఎందుకంటే ఆ ఖాళీ సమాధి ఒక సాక్ష్యాన్ని ఇస్తుంది. ఆయన ఇక్కడ లేడు, తిరిగి లేచాడు, ఆయన సజీవుడు, ఆయన మృతుడై తిరిగి లేచాడు అనే సాక్ష్యాన్ని ఇస్తుంది. అలాగున అపోస్తులు ప్రభువును గురించి సాక్ష్యం ఇచ్చారు. అందుకు మేము సాక్షులం. దేవుడు ఆయన తిరిగి లేపాడు, అందుకే మేము సాక్షులం. ఈరోజు నీవు నేను ఆయన గూర్చిన సాక్ష్యం మనం చెప్పగలిగితే, ఆయన నామాన్ని ఘనపరిచే వాళ్ళం అయితే, అది దేవుని ఆజ్ఞను మనం పాటించి విధేయులుగా దేవుని కృపలో ముందుకు సాగగలుగుతాం. కాబట్టి దేవుని బిడ్డలారా, ఈ సందేశం ఆలోచించండి. ప్రభునందు విశ్వాసం ఉంచి రక్షింపబడిన నీవు మరి ఆయన గూర్చిన సాక్ష్యాన్ని ఎంతవరకు ఇవ్వగలుగుతున్నావు? ఆ ఖాళీ సమాధి సాక్ష్యం ఇస్తుంది ఆయన ఇక్కడ లేడని. మరి నీవేం సాక్ష్యం ఇస్తున్నావు? ఆలోచన చేయి. ప్రతి విషయంలో కూడా దేవుని కృపను వేడుకుంటూ, దేవుని సహాయం పొందుకొని ముందుకు సాగుతూ ఆయన గూర్చిన సాక్ష్యాన్ని ఆనాటి అపోస్తుల వల్లే మనం ఇవ్వగలిగితే మన మనం ఎన్నో ఆశీర్వాదాలు పొందుతాం. దేవుని ఆజ్ఞ పాటించిన వారుగా దేవుని నామాన్ని ఘనపరిచే వారం అవుతాం. అటు కృప దేవుడు మీకు నాకు అందరికీ దయచేయను గాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధమైన మా తండ్రి, ఈ సందేశం నాలో మాలో ఫలింపజేసి మహిమ ఘనత మీరే పొందమని యేసునామమున వేడుచున్నాము తండ్రి, ఆమేన్. అందరికీ వందనములు. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.